Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై ఏడో భాగాన్ని వినేద్దాం. సూర్యని అడిగారు. తను వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాను, కొంచెం టైం ఇవ్వండి అన్నారు. అలా అన్నాడే కానీ సూర్య మాత్రం చాలా డల్గా ఉన్నాడు. జై సూర్యని చూసి, ఏమైంది సూర్య, నీకు ప్రణవికి పెళ్లి జరిగితే బాగుంటుంది కదా, మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అంటాడు జై. నాకు ప్రణవి అంటే చాలా ఇష్టం జై. తను తన అల్లరి నా కోసం కష్టపడి తెలుగు నేర్చుకుంది. అసలే ఇక్కడే యాక్సెంట్కి తెలుగు నేర్చుకోవడం కష్టం. అయినా తను నా కోసం పట్టుదలగా నేర్చుకుంది. కానీ నా ప్రాబ్లం వేరు. ప్రణవితో నాకు పెళ్లి జరగడానికి మా వాళ్ళు అడ్డు చెప్పరు. కానీ ప్రణవితో పెళ్లి జరిగితే నా లైఫ్ మొత్తం ఇక్కడే ఉండవలసి వస్తుంది అని అంటాడు సూర్య. ఇక్కడే ఉండు, మంచి జాబ్ ఉంది, ప్రణవి కూడా ఇక్కడ అమ్మాయేగా, అప్పుడప్పుడు వెళ్ళి మీ పేరెంట్స్ని చూసి రండి, లేదంటే వాళ్ళని ఇక్కడికే పిలుచుకురా సూర్య అని అంటాడు జై. అది నువ్వు అనుకున్నంత ఈజీ కాదు జై అని అంటాడు సూర్య. కొంచెం డీటెయిల్గా చెప్పు సూర్య అని అంటాడు జై. మాది ఆ జిల్లాకు దగ్గర రామాపురం అని ఒక విలేజ్. అక్కడ ఆ పక్కనే కృష్ణాపురం అనే ఇంకో ఊరు. ఈ రెండు ఊర్లకి మధ్య పచ్చగడ్డి వేస్తేనే బగ్గుమంటుంది. మొదట్లో రెండు కుటుంబాల మధ్యన స్టార్ట్ అయిన గొడవ విడిపోయి రెండు ఊర్ల గొడవగా మారిపోయింది. 40 ఏళ్ల నుంచి ఒకరంటే ఒకరికి పడదు. ప్రతి చిన్న విషయానికి గొడవ పెట్టుకుంటూనే ఉంటారు. మా ఊరి పెద్ద మా నాన్న శేఖర్ రెడ్డి. ఆ ఊరు పెద్ద ఇంతకు ముందు వరకు కేశవరెడ్డి, ఇప్పుడు ఆయన కొడుకు జయ వీరేంద్రారెడ్డి. ఇంకో విషయం ఏంటంటే ఆ జయ వీరేంద్రారెడ్డి నాకు తమ్ముడవుతాడు, కేశవరెడ్డి నాకు బాబాయ్ అవుతాడు. అంటే మా తాత రామిరెడ్డి మొదటి భార్య కొడుకు మా నాన్న, రెండో భార్య కొడుకు మా బాబాయ్ కేశవరెడ్డి. పిల్లలు పుట్టలేదని మొదటి భార్యకి మా తాత రెండో పెళ్లి చేసుకున్నాడు. కానీ విచిత్రం ఏంటంటే మా నానమ్మ తన చెల్లినే ఇచ్చి మా తాతకి రెండో పెళ్లి చేసింది. కానీ తాతకి రెండో పెళ్లి జరిగాక మా నాన్న పుట్టాడు. కొన్నాళ్ళకి మా తాత రెండో భార్య అయినా మా చిన్న నానమ్మకి మా బాబాయ్ పుట్టాడు. అయినా కూడా ఇద్దరు ఎంతో బాగా కలిసి ఉండేవాళ్ళు, సొంత అన్నదమ్ముల్లా. కానీ అంతా బాగుంటే అది జీవితం ఎందుకు అవుతుంది జై? బాబాయ్ స్కూల్ టైంలో చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు. నాన్న మందలించాడు. అది చిలికి చిలికి గాలివానలా ఇద్దరు అక్కా చెల్లెల మధ్య చిచ్చు పెట్టింది. నా బిడ్డేమీ చెడిపోవడం లేదు, నీ కొడుకే అబద్ధం చెప్తున్నాడని మా నాన్న మీద, మా నానమ్మ మీద మా చిన్న నానమ్మ కోసం పెంచుకుంది, కోపం పెంచుకుంది. ఇంట్లో ప్రశాంతత పోయింది. ఊరంతా ఏ వ్యవహారమైనా చక్కబెట్టే మా తాత మౌనంగా ఉండడం అలవాటు చేసుకున్నాడు. ఇక ఒకచోట రెండు కుటుంబాలు ఉండి ప్రతిరోజు గొడవలు పడుతుంటే ఉండలేక తాత ఊరికి ఒకవైపు ఒకరిని, ఇంకోవైపు ఇంకొకరిని ఉండమని వాళ్ళకి ఇల్లు కట్టించి ఇచ్చాడు. ఊరి మధ్యలో ఉన్న అప్పుడు అందరూ ఉండే ఇంటిని ఆ ఊర్లో ఉండే బడికి రాసిచ్చాడు. కనీసం స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పుకోవడానికి ఒక నీడలా ఉంటుందని. మా నాన్న బాబాయ్ వయసుతో పాటు గొడవలు కూడా పెరిగి రామకృష్ణపురంగా ఉండే ఊరు రామాపురం కృష్ణాపురంగా విడిపోయింది.
అలా అలా అలానే మా నాన్నకి పెళ్లి కుదిరింది. అమ్మాయి బాగా నచ్చడంతో పెద్దగా ఆస్తిపాస్తులు లేకున్నా సంబంధం ఖాయం చేశారు తాతగారు. మా నాన్నకి పెళ్లి కుదిరిందని తన కొడుకు కేశవరెడ్డికి కూడా హడావిడిగా మా నాన్న పెళ్లి జరిపేలోపే జరిపించాలని పట్టుబట్టి ఒక సంబంధం చూసింది మా చిన్ననాన్నమ్మ. నాన్న పెళ్లి కంటే ఒకరోజు ముందే మా బాబాయ్ పెళ్లి జరిగింది. మా పిన్ని వాళ్ళు బాగా ఆస్తిపరులు. మా అమ్మకి ఆస్తులు లేవని నిష్ఠూరంగా మాట్లాడేది మా చిన్ననాన్నమ్మ. 10 మందిలో కూడా ఎంతమంది ముందు ఎలా మాట్లాడినా కేవలం మా తాత మొహం చూసి ఊరుకునేది మా నానమ్మ. అందరి మధ్యలో మా తాత పరువు పోకూడదని. అయినా మా చిన్ననాన్నమ్మ మా బాబాయ్ అలానే అనేవారు. ఇలా ఒకసారి ఒక చిన్న విషయానికి గొడవ పెద్దది చేసే వరకు ఎప్పుడూ లేనిది మా నానమ్మ ఎదురు తిరిగి మాట్లాడింది. అలా మా నానమ్మ మాట్లాడేసరికి ఓర్చుకోలేకపోయింది మా చిన్ననానమ్మ. సొంత అక్కని కూడా చూడకుండా ఒక పెళ్ళికి వెళితే మోసంతో విషం కలిపి భోజనం పెట్టించింది చిన్ననానమ్మ తన మనుషులతో. మా నానమ్మ అక్కడికక్కడికే చనిపోయింది. తర్వాత అసలు విషయం తెలుసుకున్న నాన్న మా చిన్ననానమ్మని బాబాయిని నిలదీశాడు. మాటా మాటా పెరిగి పెద్దదై రెండు కుటుంబాలకు సపోర్ట్ చేసేవాళ్ళు ఒకరితో ఒకరికి గొడవలు జరిగి ఆ గొడవల్లో మా చిన్ననానమ్మకి ఎవరో తల మీద కొట్టడంతో తను హాస్పిటల్కి వెళ్లే దారిలో చనిపోయింది. ఆ తర్వాత మా బాబాయ్ మరీ రాక్షసంగా తయారయ్యాడు. పోను పోను కొన్నాళ్లకు నేను పుట్టాను. ఇంచుమించు కొన్నాళ్ళకి మా బాబాయ్ కూడా కొడుకు పుట్టాడు. తన మనవళ్ళ ఇద్దరికీ బారసాల ఫంక్షన్ చేసి కనీసం అప్పుడైనా తన ఇద్దరి కొడుకుల్ని కలపాలని ప్రయత్నం చేశాడు మా తాత రామిరెడ్డి. మొదట మా నాన్న ఒప్పుకోలేదు. కానీ మా తాత బాధపడుతుంటే చూడలేక సరేనన్నాడు. అక్కడ కూడా మా బాబాయ్ తన బుద్ధి చూపించాడు. ఆస్తి పంపకాల కోసం అందరి ముందు పంచాయతీ పెట్టాడు. దాంతో మా తాత అప్పటికప్పుడు అందరి ముందు ఆస్తి చెరిసగం తన ఇద్దరి కొడుకులకి రాసి ఇచ్చేశాడు. కానీ ఆ రోజు తను తీసుకున్న నిర్ణయం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. అది తను ఎప్పుడూ తన చిన్న కొడుకు దగ్గరే ఉంటానని, ఎప్పుడైనా పెద్ద కొడుకుని చూడాలనిపిస్తే వస్తానని. మా నాన్న తాత నిర్ణయానికి మొదట బాధపడినా ఒకవేళ తాత కూడా మా దగ్గరే ఉంటే బాబాయికి మా పైన ఇంకా పగతో రగిలిపోతూ ఉంటాడని, అందుకే తాత నిర్ణయం సరైనదే అని అర్థం చేసుకుని సైలెంట్గా ఉండిపోయాడు. బాధ్యత లేకో ఆపేవారు లేకో మా బాబాయితో సమానంగా ఆయన కొడుకు అదేవిధంగా తయారయ్యాడు. రోజులు సంవత్సరాలు అయ్యాయి. నా స్కూలు వరకు నేను అక్కడే చదువుకున్నాను. తర్వాత కొన్నాళ్ళు చెన్నైలో చదువుకున్నాను. ఒకసారి నేను సెలవులకి ఊరికి వెళ్తే ఒక వేలం దగ్గర మాటా మాటా పెరిగి మా బాబాయ్ కొడుకు మా నాన్న మీదకి వచ్చాడు. నేను చూస్తూ ఉండలేక మా బాబాయ్ కొడుకుని కొట్టాను. అలా నేను చేసేసరికి మెత్తగా ఉండే మా నాన్న పక్కన నేను మా నాన్నలా కామ్గా ఉండనని వాళ్ళకి అర్థమైంది. ఇంటికి వచ్చాక మా నాన్న నా మీద చాలా అరిచాడు. నీకెందుకు ఈ గొడవలు, నీ చదివేదో నువ్వు చదువు చూసుకో, ఇలా నాలా అయిన వాళ్ళ మధ్య తగుళ్ళతో నలిగిపోతూ ఉండకూడదని నిన్ను చదువు పేరుతో దూరంగా ఉంచింది, అలానే ఉండు అని అన్నారు. ఎప్పటికైనా వాడు మారతారని ఆశ ఉండేది నాకు. రాను రాను వాడి కొడుకు వాడిలాగే మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. నువ్వు కాలేజీకి వెళ్ళిపో సూర్య, ఇక్కడికి రావద్దు. అవసరమైతే నేను అమ్మ వచ్చి నిన్ను చూసిపోతాం అన్నాడు నాన్న. నన్ను మా నాన్న పెట్టినట్టు మా బాబాయ్ తన కొడుకుని కంట్రోల్లో పెట్టలేదు. తనపై చేయి చేసుకున్నానని నా మీద కక్ష కట్టాడంట మా బాబాయ్ కొడుకు. మా తాత బాబాయ్కి మనవడికి సర్ది చెప్పాలని చూసినా పెద్దగా ప్రయోజనం లేదని తెలిసింది. ఒకసారి మా ఊరు జాతరలో, అంటే ఊరు రెండుగా విడిపోయిన ప్రతి సంవత్సరం రెండు ఇళ్ల నుండి మా ఊరి దేవుడు చెన్నకేశవ స్వామి వారికి కళ్యాణం చేసి జాతర జరిపిస్తారు. అలా ఆ జాతరలో మా నాన్నని చంపాలని ప్లాన్ చేశారు. నాకు తెలిసి నేను నాన్నకి చెప్పకుండా చెన్నై నుండి వచ్చాను. ముందు నేను రావడం మా నాన్నకి కోపం తెప్పించినా దేవుడి కళ్యాణం చూడ్డానికి వచ్చాననుకుని ఏమీ అనలేకపోయాడు. తర్వాత మా నాన్నని చంపాలని వాళ్ళు వేసిన ప్లాన్ పారలేదు. మా నాన్నకి డౌట్ రాకుండా నేను మా మనుషులతో ఎక్కడికక్కడే క్లియర్ చేశాను వాళ్ళని. ఆ అటాక్లో మా బాబాయ్కి బాగా దెబ్బలు తగిలాయి. ఒక మనిషిని చంపేంత పగ ఎందుకు ఉంటుందని అనుకున్నా వాళ్ళకి మాతో సమానంగా ఆస్తులు పంచారు తాత. ఒక రకంగా కబ్జాలు సెటిల్మెంట్లు చేసి బాగానే వెనకేసుకున్నారు. ఒక ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసుకున్నాడు మా బాబాయ్ కొడుకు. తర్వాత ఇంకోసారి హాలిడేస్కి ఇంటికి నేను వెళ్ళాను. అంతకుముందు జాతర పేరుతో నేను చెన్నై నుండి ఎందుకు వచ్చింది మా నాన్నకి తెలిసింది. అప్పుడు కూడా నాన్న నన్నే తప్పుపడుతూ ఉంటే అప్పుడు మొదటిసారి మా అమ్మ నాన్నకి ఎదురు మాట్లాడింది. ఇప్పుడు వాడు చేసిన దాంట్లో తప్పేముంది? మీ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని తెలిసి ఎలా కామ్గా ఉంటాడు? మీకేమైనా జరిగితే నేను నా కొడుకు ఏమైపోవాలి? వాడు చేసింది తప్పే కాదు. మనల్ని వాళ్ళు కొట్టినా తిట్టినా ఆఖరికి చంపాలని చూసినా మనం భరించడం అలవాటు చేసుకున్నాం కదా అని వాడిని కూడా అలాగే ఉండమంటారా? మీ తమ్ముడు కొడుకు ఎలా ఉన్నాడు? మనవాడు ఎలా ఉన్నాడు? బుద్ధి చెప్పవలసిన వాడికి బుద్ధి చెప్పకుండా మీ తమ్ముడు వదిలేశాడు. పద్ధతిగా ఉన్న నా కొడుకుని ఏదో తప్పు చేసిన వాడిలా మీరు వాడిని అంటున్నారు అని బాధపడింది అమ్మ. నేను వాడిని అన్నానని బాధపడుతున్నావు, కానీ ఆవేశంతో సూర్య వాళ్ళ జోలికి పోతే సూర్యకేమైనా అయితే ఎలా? అసలే ఆ గొడవలో తగిలిన దెబ్బలకి కేశవ కోమాలోకి వెళ్ళాడట. ఇప్పుడు కేశవ కొడుకు మన వాడి మీద ఎంత కసిగా ఉన్నాడో అర్థం చేసుకో. వాళ్ళ మనుషులు అన్న విషయం ఎప్పుడో మర్చిపోయారు. నేనైనా కనీసం తన అన్న అని ఏదో ఒక మూలన నా తమ్ముడికి ఉంది, కానీ వాడి కొడుక్కి సూర్యకి అసలు బంధమే లేదు కదా. అదే నా భయం, వీడికి ఏదైనా అయితే అని. అందుకే నాకు ఇష్టం లేకపోయినా ఒక్కగానొక్క కొడుకుని ఇంటికి దూరంగా ఉంచాను అని అమ్మతో చెప్పి బాధపడ్డాడు నాన్న. ఇక అమ్మ నాన్న ఇద్దరు కలిసి చెన్నైలో నేను ఉంటే చిటికి మాటికి వస్తానని దూరంగా ఉండాలని లండన్కి పంపించేశారు పై చదువుల పేరుతో. ఇప్పటికీ 3 సంవత్సరాలైంది జై. నేను మా అమ్మ నాన్నను చూసి వీడియో కాల్ చేయమంటారు, కానీ ఊరికి రానివ్వడం లేదు. ఇప్పుడు నా పరిస్థితి నీకు అర్థమై ఉంటుంది కదా జై. ప్రణవితో నా పెళ్ళికి మా పేరెంట్స్ నుండి ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు. పైగా ఇంకా సంతోషంగా ఒప్పుకుంటారు. పర్మనెంట్గా ఇక్కడే ఉండే అవకాశం ఉంది కనుక. కానీ ఎన్నాళ్ళు మా నాన్నకి మాత్రం ఓపిక ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో నేను మా నాన్న పక్కనే ఉండాలి. ఆయనకి సపోర్ట్గా మాత్రమే కాదు, అది నా బాధ్యత కూడా అని అంటాడు సూర్య. పోనీ ప్రణవిని తీసుకొని అక్కడే ఉండు సూర్య అని అంటాడు జై. ప్రణవి వాళ్ళ పేరెంట్స్కి ఈ విషయాలు తెలిస్తే ఒప్పుకుంటారా? ఇలా నిత్యం ప్రమాదాల వెంట బ్రతికే వాళ్ళమని. ఒకవేళ మా పెళ్ళికి వాళ్ళు ఒప్పుకున్నా ఇక్కడే వాళ్ళు కళ్ళెదుటే ఉండమని చెప్తారు మా పేరెంట్స్ లానే అని అంటాడు సూర్య.
ఎందుకు ఇక్కడ ఉండు అని చెప్తాం, ఏ బిడ్డలైనా పేరెంట్స్ వెంటే ఉండాలి అని అంటూ ఇంట్లోకి వచ్చాడు ప్రణవి ఫాదర్. అంకుల్ అని సూర్య ఏదో చెప్తుంటే నేను నువ్వు చేపినప్పుడు చెప్పడం మొదలుపెట్టినప్పుడు వచ్చాను, నాకు అర్థమైంది, ఇంకా నీ పైన రెస్పెక్ట్ ఎక్కువైంది. You don't worry Surya, give your father number, I want to talk with your parents అని అంటారు ప్రణవి ఫాదర్. ఇంకా ఎందుకు అలా చూస్తున్నావు, డాడ్ అడుగుతున్నాడు కదా, ఇవ్వు నెంబర్ అని అంటుంది ప్రణవి లోపలికి వస్తూ. అంటే నువ్వు కూడా విన్నావా అని అంటాడు సూర్య. నేనే కాదు మామ్ కూడా వింది, బట్ తనకి పెద్దగా అర్థం కాలేదు అని కమాన్ మామ్ అని పిలుస్తుంది ప్రణవి. ప్రణవి మదర్ కూడా ఇంట్లోకి వచ్చారు. ఏంటిది జై, వీళ్ళంతా ఎప్పుడొచ్చారు అని అంటాడు సూర్య. వీళ్ళని రమ్మనాకే నీ ప్రాబ్లం గురించి నేను అడిగాను సూర్య. సారీ, నువ్వు ఎందుకో స్ట్రగుల్ అవుతూ చెప్పలేక ఇబ్బంది పడుతున్నావని నాకు అనిపించింది. లాస్ట్ టైం కూడా ఇంటికి ఫోన్ చేశావు కానీ ప్రణవి గురించి చెప్పలేకపోయావు. మళ్ళీ ఈరోజు అంకుల్ని అడిగితే మీ పేరెంట్స్తో మాట్లాడి చెప్తా, టైం కావాలి అని అన్నావు. నీ ప్రాబ్లం ఏంటో వీళ్ళకి తెలిస్తే ఏదైనా సొల్యూషన్ దొరుకుతుంది కదా, అంతేకాకుండా నీ మీద ప్రెషర్ ఉండదు కదా అని నీ ప్రాబ్లం ఏంటో కనుక్కోమని ప్రణవి నన్ను అడిగింది. అందుకే తప్పని పరిస్థితుల్లో ఇలా వీళ్ళందరినీ ఉండమని చెప్పి నిన్ను డీటెయిల్గా చెప్పమన్నాను అని అంటాడు జై. ఇందులో సారీ చెప్పడానికి ఏముంది జై, ఈరోజు నువ్వు చేసిన పని వల్ల నాకు సొల్యూషన్ దొరికింది. ప్రణవి వాళ్ళకి నా ఫ్యామిలీ గురించి పూర్తిగా తెలిసింది. పైగా నేను ప్రణవి పెళ్ళైన తర్వాత మా పేరెంట్స్తో పాటు ఉండాలని నా ఆలోచనకు ఇక్కడ వీళ్ళందరికీ ఎలాంటి అబ్జెక్షన్ లేదు అని హ్యాపీగా ఉంది. ఇదంతా నీ ఆలోచన వల్లే, thank you జై అని అంటాడు సూర్య. మరి ఇంకెందుకు ఆలస్యం సూర్య, మీ ఇంట్లో నీ లవ్ మ్యాటర్ చెప్పే, త్వరలో పెళ్లి బాజాలు మోగిద్దాం అని అంటాడు హ్యాపీగా జై. జైతో పాటు ప్రణవి సూర్య చుట్టూ ప్రణవి పేరెంట్స్ పిపిపి డుమ్ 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 అని అంటూ కాసేపు అల్లరి చేస్తారు. ప్రణవి సిగ్గుపడి ఇంకా ఎర్రగా అయిపోయింది. సూర్య ప్రణవి చెవిలో నువ్వు అంతలా సిగ్గుపడిపోతుంటే యాపిల్ పండులా ఉన్నావు, ఇలానే ఉంటే కొరుక్కు తింటాను అని అంటాడు. What is కొరు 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 that word I can't understand అని అంటుంది ప్రణవి. దేవుడా, చాలా వరకు తెలుగు నేర్పించి ఏదో ఇక్కడ దాకా తీసుకొచ్చాను. కాబోయే పెళ్ళంతో కాస్త రొమాంటిక్గా మాట్లాడడానికి ఇలా లాంగ్వేజ్ ప్రాబ్లం నాకు స్పీడ్ బ్రేక్ వేస్తుందని తెలుసుకోలేకపోయాను. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఎటువంటి కమ్యూనికేషన్స్కి లాంగ్వేజ్ ప్రాబ్లం కానీ బాడీ లాంగ్వేజ్కి ఏ భాష అయినా ఒకటే అని. ఇకపై నేను నేర్పిస్తాను కొత్తగా అని అనుకొని జై ప్రణవి పేరెంట్స్ హాల్లో ఉంటే సూర్య కిచెన్లోకి వెళ్తూ టేబుల్పై ఉన్న ఆపిల్ పన్ని ప్రణవి వైపు ఇది నువ్వే అని చూపిస్తూ కొంచెం కొరికాడు. అప్పుడు అర్థమైంది ప్రణవికి ఇందాక సూర్య తన చెవిలో చెప్పింది. ఆ హడావిడిలో సూర్యకి కాల్ చేశారు శేఖర్ గారు. నాన్న ఫోన్ చేస్తున్నాడు జై అని అంటాడు సూర్య. ఒక్క నిమిషం అని రూమ్లోకి వెళ్ళి మెల్లగా అన్ని క్షేమ సమాచారాలు కనుక్కున్న తర్వాత ప్రణవి విషయం చెప్పాడు సూర్య. అన్ని వివరాలు సూర్య చెప్తుంటే విన్నారు సూర్య పేరెంట్స్ ఇద్దరు. నీ ఇష్టాన్ని మేము కాదనం సూర్య, ఒకసారి వాళ్ళ అమ్మానాన్నలతో మాట్లాడించు నాతో అని అంటారు శేఖర్ రెడ్డి గారు.
అందరూ హాల్లో ఉన్నారు నాన్న అని అంటే, సరే వీడియో కాల్ చేయి, మేము ఒక తూరి చూస్తాం అని అంటారు శేఖర్ గారు. ఓకే నాన్న అని హాల్లోకి వచ్చి ప్రణవి పేరెంట్స్తో మా వాళ్ళు ఓకే అన్నారు, మీతో ఒకసారి మాట్లాడతామని వీడియో కాల్ చేయమన్నారు, అలా కూర్చోండి ఇప్పుడే వస్తా అని ప్రణవి పేరెంట్స్ని ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోమని వీడియో కాల్ చేశాడు సూర్య. ప్రణవి పేరెంట్స్ని పరిచయం చేశాడు సూర్య తన పేరెంట్స్కి. నమస్తే, ఎట్లున్నారు? పిల్లకాయలు ఒకరినొకరు ఇష్టపడితే పెద్దోళ్ళం కాదనకుండా పెళ్లి చేద్దాం, ఏమంటారు? అయినా మన చేతుల్లో ఏముండాది, అంతా పైనోడి రాత, ఎట్టా రాస్తే అట్టా జరుగుతుంది అంతే కదా అబ్బి అని శేఖర్ రెడ్డి గారు మాట్లాడుతుంటే ఆల్మోస్ట్ ప్రణవి మదర్ కామ్గా ఉన్నారు. తనకి తెలుగు అసలే అర్థం కాదు, కానీ సగం సగం తెలుగు నేర్చుకున్న ప్రణవి ఫాదర్ మాత్రం తెలిసినట్టు ఉంది, తెలియడం లేదు, ఏదో అర్థమైనట్టు అనిపిస్తుంది కానీ అర్థం కావడం లేదు అని తనకి వచ్చిన తెలుగులో మనసులో అనుకుంటూ ఉన్నాడు. జైకి సూర్యకి అక్కడ పరిస్థితి అర్థమైంది. శేఖర్ గారు మాట్లాడే తెలుగు ప్రణవి పేరెంట్స్కి అస్సలు అర్థం కావడం లేదు. మంచి రాయలసీమ యాక్సెంట్లో శేఖర్ గారు మాట్లాడుతుంటే లండన్లో ఉండి ప్రణవి ఫాదర్ నేర్చుకున్న తెలుగు అసలు సంబంధమే లేక అర్థం కాక తనలోనే తాను ఏదో శేఖర్ గారికి చెప్పాలనుకుంటున్నాడు, కానీ చెప్పలేకపోతూ పిచ్చి చూపులు చూశాడు కాసేపు ప్రణవి ఫాదర్. ఇక ఇలా కాదని సూర్య ఇద్దరి మధ్య ట్రాన్స్లేటర్గా మారిపోయాడు. అప్పుడు కానీ సూర్య ప్రణవి పేరెంట్స్కి అసలేం మాట్లాడుకుంటున్నామని అర్థం కాలేదు. ఒకరినొకరు పరిచయం చేసుకుని లాస్ట్లో ప్రణవిని వాళ్ళ పేరెంట్స్కి చూపించాడు సూర్య. ఇద్దరిని ఒకసారి పక్కపక్కన నిలబడమని అడుగుతారు సూర్య పేరెంట్స్. ఇద్దరూ అలా పక్కపక్కన నిలబడగానే చూసి సంతోషపడ్డారు. బాగుండారు, జంట చూడముచ్చటగా ఉంది అని అంటారు సూర్య పేరెంట్స్. అప్పుడే జైని సూర్య వాళ్ళ పేరెంట్స్కి చూపించాడు. శేఖర్ గారు జైతో, చూడు బిడ్డ, నా కొడుకు నీ గురించి ఫోన్ చేసినప్పుడు చెప్తా ఉంటాడు, ఒక తల్లి బిడ్డలకు మళ్ళీ ఉంటామా నాన్న అని. నిన్ను చూస్తుంటే అట్టే అనిపిస్తాంది, చల్లగా ఉండు బిడ్డ, మా ఓన్ని కూడా కొంచెం చూసుకో నీ అన్నకి మళ్ళీ అని అంటారు శేఖర్ గారు జైతో. అలాగేనండి, నాకు తోడబుట్టిన అన్నతో సమానం సూర్య. ఇక్కడికి వచ్చినప్పటి నుండి నాకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు. ఇక్కడ ఈ పరాయి దేశంలో ఒక తమ్ముడికి అన్నలా అండగా ఉన్నాను అని నమస్కారం పెట్టాడు జై సూర్య పేరెంట్స్కి. మంచి రోజు చూసుకుని మిగతావి మాట్లాడదాం, నమస్కారం అని సూర్య పేరెంట్స్ ప్రణవి పేరెంట్స్కి చెప్పి సెలవు తీసుకున్నారు. ఎంతో సంతోషంగా మాట్లాడుకున్నారు అందరూ. చాలా రోజుల తర్వాత ఎందుకో సూర్య ఫేస్ ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది జైకి. బహుశా ఒక సమస్య తీరిందనిపించిందేమో. అలా అలా కొన్నాళ్ళకి శేఖర్ గారు కాల్ చేశారు సూర్యకి. ముహూర్తం ఖాయం చేశాం, ఇంకో నెల రోజుల్లో పెళ్ళి, మీ ఇద్దరి జాతకాలు బాగా కలిసిపోయాయి, ఏం ఇబ్బంది లేదు బిడ్డ అని కొంచెంసేపు మౌనంగా ఉన్నాడు ఏదో చెప్పలేక. ఏమైంది నాన్న అని అంటాడు సూర్య. ఏం లేదు సూర్య, ఇంకొంచెం శాంతి చేయించాలి, ఆయన్ని నేను చూసుకుంటాను. ఇంతకీ కోడలి పిల్లకి వాళ్ళ అమ్మానాయలకి మనం గురించి మొత్తం చెప్పినావా? అదే మన ఊరు, మీ చిన్నాయన, ఆ కొట్లాటలు, ఎందుకంటే పిల్లనిచ్చి పెళ్లి చేసి పంపించే వాళ్ళకి మన గురించి మన వాళ్ళ గురించి మొత్తం తెలియాలి కదా బిడ్డ, ఏ దాపరికాలు ఉండకూడదు, అప్పుడే మీ సంసారం చక్కగుంటుంది అని అంటారు శేఖర్ రెడ్డి గారు. చెప్పాను నాన్న, వాళ్ళందరికీ అంతా తెలుసు అని అంటాడు సూర్య.
అది పెండ్లి ఆడనే చేద్దాం, పెండ్లి ఆడనే చేయనికి మనకి పంతులుంటారా అని అంటారు శేఖర్ రెడ్డి గారు. అదేంటి నాన్న పెళ్ళి ఇక్కడ ఎందుకు, మన సొంత ఇల్లు ఊరు అంతమందిని వదిలేసి ఎక్కడో ఇక్కడ 10 మంది కూడా రాలేని ఈ దేశంలో ఎందుకు నాన్న అని అంటాడు సూర్య. ఏం చేయమంటావు సూర్య, ఏడు అసలు చక్కగా లేదు. నేను ఎప్పుడు సిక్కుతానా నా తమ్ముడికి కొడుక్కి కాసుకొని కూర్చున్నాడు. వాళ్ళకి నువ్వు కంటపడితే నా మీద కసిని నీ మీద చూపిస్తారు సూర్య. అయినా ఇవన్నీ నీకు తెలియకూడదని నిన్ను ఈ చుట్టుపక్కల లేకుండా దూరంగా ఉంచిన. అందుకే నీ పెళ్ళైనా ఏ కొట్లాటలు లేకుండా చక్కగా జరిగిపోవాలి అంతే, నా మాట కాదనుకు. సర్లే అని ఇదిగో మీ అమ్మతో మాట్లాడు సూర్య అని ఫోను సూర్య వాళ్ళ అమ్మ సుజాతకిచ్చారు. సూర్య వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ, ఎలా ఉన్నావమ్మా, నీకు పెళ్ళి మనస్ఫూర్తిగా ఇష్టమే కదా అని అడుగుతాడు. ఆ అమ్మాయి నాకు నచ్చింది, మాకు కావాల్సింది నీ సంతోషం సూర్య, ఎక్కడున్నా నువ్వు బాగుండాలి అని మా ఆరాటం అని కొంచెంసేపు మాట్లాడి కాల్ కట్ చేశారు సూర్య అమ్మ సుజాత గారు. సూర్య మాట్లాడాక అలా సోఫాలో కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. సూర్య బుగ్గపై ఏదో స్పర్శ తగులుతుంటే ప్రణవి అని అర్థమై అలానే కళ్ళు మూసే ఉంచి చిన్నగా నవ్వుతూ ప్రణవిని తన ఒడిలో కూర్చోబెట్టి, చెప్పండి miss Pranavi, what can I do for you అని అడిగాడు సూర్య. ప్రణవి నవ్వుకుని సూర్య చెవి దగ్గర మెల్లగా, స్వామి ఎన్ని దినములుగా నేను మీ దర్శన భాగ్యముకై వేచి ఉంటేనో తెలుసా అని అంటుంది. నా దేవేరి కోరుకున్న మరుక్షణంలో ఈ దేవీదాసుడు మిమ్మల్ని చేరడా? ఎందుకు సఖి వేచి ఉండట? నా కోసం నిరీక్షించి నిరీక్షించి నీ అరవిందముల వంటి అక్షువులు అలసిపోయినవా? నేను చేసిన ఈ ఘోర తప్పిదమునకు నాకు ఎటువంటి శిక్ష అయినను విధింపుడు అని అంటాడు సూర్య. శిక్ష విధించెదను. మీరు చేసిన తప్పిదమునకు పరిహారంగా తక్షణమే మీ అధరాలతో మా అక్షువులని లాలించి సేవించుదురుగాక అని అంటుంది ప్రణవి. తమరి ఆజ్ఞ అని సూర్య నవ్వుతూ, బాగానే డైలాగ్స్ అన్ని బట్టి కొట్టావే అని ప్రణవి కళ్ళ మీద ముద్దు పెట్టాడు. ప్రణవి ఐస్కి మాత్రమే కిస్ ఇస్తే ఇవి ఫీల్ అయినట్లు ఉన్నాయి చూడు అని ప్రణవి బుగ్గల్ని పట్టుకుని అన్నాడు. నాకు పెట్టలేదని ఇవి కోపంగా ఎర్రబడిపోయాయి, వీటి కోపం తగ్గిస్తా అని ప్రణవి ఫేస్ని చేతుల్లోకి తీసుకుని బుగ్గలపై ముద్దు పెట్టాడు సూర్య. ప్రణవి సిగ్గుపడుతూ అవి కోపంగా ఉండి ఎర్రగా అయ్యాయి, లేక నువ్వు చేసే అల్లరికి పనులకి ఎర్రగా అయ్యాయా అని నవ్వుతూ అంటుంది. ఇంకా ఎర్రగానే ఉన్నాయి, అసలు కోపం తగ్గలేదు అని మళ్ళీ మళ్ళీ ముద్దులు పెట్టాడు ప్రణవి బుగ్గలపై సూర్య. నువ్వు ఇలా చేస్తుంటే అని అవి ఎప్పటికీ నార్మల్గా ఉండవు అని నవ్వుతూ అంటుంది ప్రణవి. ముత్యాలు రాలాయి నీ నవ్వుకి అని వెంటనే, అయ్యయ్యో అదేంటి ఇప్పుడు నీ పెదవులు ఎర్రగా అయిపోయాయి, వాటికి బాగా కోపం వచ్చిందేమో, నీ బుగ్గల్లో కెంపులు బయటపడుతున్నాయి, ముత్యాలు కెంపులు దొరికినట్టు నీ లిప్స్లో ఇంకా ఏమున్నాయో అర్జెంటుగా వెతకాలి, అసలే పెళ్లి ఖర్చులు చాలా ఉన్నాయి, ఏ రత్నాలు రాలినా ఉపయోగమే అని ప్రణవి పెదవుల్ని అందుకున్నాడు సూర్య. సూర్య చేసే చిలిపి అల్లరికి సిగ్గుపడుతూ జత కలిపింది ప్రణవి. మరి తర్వాయి భాగంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.